నమ్మక ద్రోహాలు చేసి వచ్చినటువంటి వ్యక్తి ఈ మనిషి డబ్బులు ఎక్కడి నుంచి వచ్చినాయో అతను చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉంది. పేపర్ గురించి, పేపర్ మిల్లు గురించి మాట్లాడతాడు. ఇవాళ స్పష్టంగా ఒకటే చెప్తా ఉన్నా, ఏదో కొంతమంది పేపర్ మిల్లో కార్మికులు మోసపోయి ఏదో కషాయాన్ని నమ్మినట్టుగా కొంతమంది గొర్రెల్లాగా పాపం ఈ ఈ పెద్ద మనిషిని నమ్ముతూ ఉన్నారు. ఈ మనిషి జీవిత చరిత్ర ఏంటో వెనక్కి వెళ్ళి చూడండి. వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో ఉంది ఒక కేసు, నలభై మందికి ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి మోసం చేసిన కేసు. మ్యాన్ పవర్ సర్వీసెస్లో పిఎఫ్లు కట్టకుండా ఈఎస్ఐలు ఎగ్గొట్టి జీతాలు ఎగ్గొట్టినటువంటి దాఖలాలు ఎన్ని ఉన్నాయో చూసుకోండి. తిరుపతిలో మొదలగు వెంకటేశ్వర యూనివర్సిటీ దగ్గర నుంచి మొదలుపెట్టు లేబర్ కోర్టుల్లో లేబర్ కోర్టుల్లో ఈ మనిషి మీద శ్రమ దోపిడీ చేసి కార్మికుల యొక్క కష్టాన్ని దోపిడీ చేసుకున్నటువంటి కేసులు ఎన్ని ఉన్నాయో లేబర్ కోర్టులో పోయి చూడండి, తెలుస్తాయి మీకు. కార్మికుల్ని, ఉద్యోగస్తుల్ని మోసం చేసినటువంటి ఒక మోసగాన్ని ఈవేళ మనం చూస్తూ ఉన్నాం. జయకృష్ణ అనేటువంటి మేనేజ్మెంట్ తాలూకు మనిషి దగ్గరికి వెళ్ళి బేరం మాట్లాడుకుంటాడు. ఈ గొడవను చక్కబెట్టడానికి నేను ఒక చిన్న పిక్చరింగ్ ఇస్తా, నాకు ఎంత ఇస్తారు అని చెప్పి. కార్మికుల గురించి ఏం తెలుసా నీకు? మా ప్రస్థానం మొత్తం వెనక్కి తిరిగి చూస్తే ప్రతి అడుగులో కార్మికులు ఉంటారు. ప్రతిపక్షంలో ఉన్నామా అధికారంలో ఉన్నామా అనేది ఏ రోజు చూడలే, కార్మికుల పక్షాన్ని నిలబడ్డాం.